దేవుని నామమును బట్టి నీకు శ్రమలు రాకపోతే నువ్వు ఇంకా భక్తిలో, భయములో, సిద్ధపాటులో లేవని అర్థం. ఏమన్నా కలుగుతున్నాయా? లోకంలో ఉన్న పరిస్థితులను బట్టి వచ్చే శ్రమలు కాదు. అవి కాకుండా నీ వ్యక్తిగతంగా, ఇవి కాకుండా నీ కుటుంబానికి సంబంధించి కాకుండా దేవుని పేరట నీకేదన్నా నింద, అవమానము, కష్టం, బాధ, శ్రమ ఎదురైతే నువ్వు నేను చేయాల్సిన పని వెళ్ళి పోరాడేసి తిరగబడి దెబ్బలాడేసే పరిస్థితి కాదు. కంప్లీట్ బైబిల్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. యేసు ప్రభు మాటలన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. బైబిల్ మన దగ్గర ఉండి కూడా మనం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాం, ఉన్నట్టుగా కాకుండా. దేవుడు అంటాడు, మిమ్మల్ని హింసించినప్పుడు, నిందించినప్పుడు, మీ మీదనెల్లా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు సంతోషించి ఆనందించి గంతులు వేయండి అంటున్నాడు. మనమేం